గారు కొంత సరిగ్గా చూసుకోండి.
అరే ఫోటో తీరా. ఎటైనా సరే ఇక్కడ నుంచి 4 అడుగులు, ఎవరైనా సరే 4 అడుగులు రావాలి.
అరే పిల్లలు ఇటండి అమ్మా, మీరు అందరూ ఇటండి.
మీరైనా సరే వాళ్ళైనా సరే
అరే ఆడపిల్లలు ఇటండి అమ్మా, ఇటు జరగండి, ఇటండి, మీరంతా ఇటండి ఒకసారి.
ఎవరైనా సరే ఆయన వెనకనే ఉండాలి. అది బలమైన, అది బలంగా ఉంది అక్కడ. నువ్వు పట్టుకో, ఎటు పట్టుకో.
పట్టుకోండి,
ఏ లేదు, ఐదుగురు అటు ఐదుగురు ఇటు, ఐదుగురు ఐదుగురు మీరు పట్టుకోండి.
అంతేగా. పట్టుకో,
వాళ్ళు సమంగా, మీరు వెళ్ళే సమంగానే ఉన్నారు. ఏ లేదు, ఆగు, మధ్య ఇటు గీత మీద, గీత మీద రామాకరా, గీత మీద ఉండు.
లాగేటప్పుడు క్లాప్స్ కొట్టండి.
ముందే లాగుతున్నారు. ఏ మీరు అట్లా
పట్టుకోండి,
గీత మీద ఉండండి.
ఆగండి.
3 అన్నప్పుడు లాగండి, అటు కానీ ఇటు కానీ. ఎవరైనా సరే ఎవరు లాక్కుంటే వాళ్ళది. 1 2 3.
ఇంకా ఇంకో బ్యాచ్. వాళ్ళు ముందే పట్టారు. ఇంకోట, ఇంకో బ్యాచ్
ఆ ఫోటో కూడా చాలేండి.
సరిపోద్దిగా.
ఈ ముగ్గురు పోటీ ఒకటి అయితే రిలే ఏదో ఒకటి ఉందంటున్నారు. మరి మా వచ్చిన పేరెంట్స్ తో టీచర్స్ అంతా కలిపి ఏడ కూర్చున్నామండి?
పెట్టేయండి.
ఎక్కడ ఏ క్లాసులు పెడదాం?
మొత్తం కలిసా సార్
అదే ఎక్కడ పెడదాం, ఎట్లా పెడదాం మరి?
మేడం గారు.
ఏంటిది?
చెన్నారావు గారు ఆ ఏర్పాటు చూడండి మరి. ఎక్కడ రిలీజ్ జరిగేది ఎక్కడ?
రోజు ఫ్యాన్ కింద కూర్చొని ఉండదు, ఒక్కరోజే కాదు. హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ చేశారు వీళ్ళు. బాబా ఏంటి మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. పిల్లల ఆరోగ్యానికి ఏం కాదు.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పేరెంట్స్ అందరూ కూడా ఉపాధ్యాయులతో చిన్న డిస్కషన్ కార్యక్రమం ఉందండి.
ఇమ్యూనిటీ టాబ్లెట్లు అంటే
ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు అందరూ కూడా 10వ తరగతిలో కూర్చోవలసిందిగా కోరుతున్నామండి.
ఏం పోయింది?
ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుల తల్లిదండ్రులు ఉపాధ్యాయులు మాత్రం 10వ తరగతి క్లాసులో కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
నేను ఆల్రెడీ నిన్న
ఒక 5 నిమిషాలు సెషన్ జరుగుతుంది. మీకు.
10వ తరగతి విద్యార్థులు ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులందరినీ కూడా 10th class లో కూర్చోబెట్టాల్సిందిగా కోరుతున్నాం. 10th class girls and boys అందరి పేరెంట్స్ ని మీ నుంచి 10వ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులందరినీ 10th class లో కూర్చోబెట్టండి. అమ్మా వింటున్నారా? శ్రీలత, సింధు, మీ అమ్మగారిని మొత్తాన్ని 10th class లో కూర్చోబెట్టమ్మా. ఉపాధ్యాయులు అందరూ కూడా దయచేసి 10th class.